అగ్రరాజ్యం అమెరికాలో ఏది జరిగినా అది తీవ్ర స్థాయిలోనే ఉంటుంది. తుఫాన్లు చెలరేగినా, సుడిగాలులు చుట్టుముట్టినా, కార్చిచ్చులు రగులుకున్నా అది భీకరంగానే ఉంటుంది. ప్రస్తుతం సినీ పరిశ్రమకు నెలవైన హాలీవుడ్ ప్రాంతం లాస్ ఏంజల్స్ నగరాన్ని కార్చిచ్చులు చుట్టుముట్టాయి. పగబట్టినట్టుగా వీధి తర్వాత వీధిగా మంటలు కమ్ముకుంటున్నాయి. దారుణంగా అగ్ని కీలలు ఆకాశాన్ని అంటుతూ భయంకరంగా కనిపిస్తున్నాయి. మంటల కారణంగా ఇప్పటికీ 10 మంది చనిపోగా అపారమైనటువంటి ఆస్తి నష్టం జరిగింది. ఈ మొత్తం నష్టం 5 లక్షల కోట్ల రూపాయల పైమాటే అని ప్రాథమిక అంచనాలు చెబుతున్నాయి. హాలీవుడ్ ప్రముఖుల ఇళ్లన్నీ కార్చిచ్చుల బారిన పడి దగ్ధమైపోయాయి. అక్కడి ఇళ్లన్నీ కర్ర చెక్కలతో నిర్మిస్తారు. దాంతో గాలి వాటంతో వ్యాపించిన అగ్ని కీలలు ఆ ఇళ్లను కాల్చి బూడిదయ్యేలా చేశాయి. విలువైన పరికరాలు, స్టూడియోలు మంటల్లో కాలిపోయాయి. ఆస్కార్ అవార్డులు సమర్పించే స్టూడియో సైతం కాలిపోవడంతో ఈసారి అవార్డుల కార్యక్రమం వాయిదా పడే అవకాశం కూడా ఉంది. లాస్ ఏంజల్స్ కార్చిచ్చు ఎంత ప్రయత్నించినా అదుపులోకి రావడం లేదు. Palisades ఫైర్, ఈటన్ ఫైర్, అట్లాగే సన్సెట్ ఫైర్ ఇలా వేరు వేరు పేర్లతో 6 చోట్ల ఎర్రటి మంటలతో రగులుకున్న కార్చిచ్చు విస్తరిస్తూనే ఉంది. 2 రోజుల వ్యవధిలో 2000కు పైగా ఆవాసాలు దగ్ధమయ్యాయని, ఆస్తులు, వనరుల నష్టం విలువ $57 మిలియన్ పైనే ఉన్నట్టు అంచనా వేశారు. అంటే ఇది మన కరెన్సీలో అయితే 5 లక్షల కోట్ల రూపాయలుగా చెప్తున్నారు. దాదాపు 2000 ఎకరాలు అగ్నికి ఆహుతి అవగా హాలీవుడ్ కొండల్ని సైతం అగ్ని చుట్టుముట్టింది. ఇప్పటికీ ఇక్కడ నుంచి 1.5 లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. జోరుగా గాలులు వీస్తుండడంతో మంటలు వేగంగా ఇతర ప్రాంతాలకు విస్తరిస్తున్నాయి. పలువురు హాలీవుడ్ కు చెందినటువంటి అంటే ప్రియాంక తదితర సినీ ప్రముఖులు, ఇతర సెలబ్రిటీలు కూడా తమ ఇళ్లను కోల్పోయారు. ఎన్నడూ కలలోనైనా ఎరుగని ఈ ముప్పును హాలీవుడ్ ఎదుర్కొంటోంది. అయితే ఇంతటి బీభత్సం వెనుక ఒక వ్యక్తి ప్రమేయం ఉందని అధికారులు తేల్చారు. తేల్చడమే కాదు, ఆ వ్యక్తిని అరెస్టు చేసి విచారణ కూడా జరుపుతున్నారు. కీలకమైన సిసి ఫుటేజ్లను పరిశీలిస్తున్నారు. కార్చిచ్చుల వెనుక కుట్ర కూడా ఓ కారణం కావచ్చని అనుమానిస్తున్నారు. ఉగ్రవాదుల హస్తం కూడా ఉండే అవకాశం ఉంది. ఈ కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. రానున్న 3 రోజుల్లో ఈ ప్రాంతంలో గాలుల వేగం మరింత ఎక్కువగా ఉంటుందని, కార్చిచ్చు ఇతర ప్రాంతాలకు విస్తరించే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. లాస్ ఏంజల్స్ కార్చిచ్చులో అతి పెద్దదైన Palisades fire కారణంగా 15,800 ఎకరాలు, ఈటన్ ఫైర్ వల్ల అల్పేడన, పసేడెనా ప్రాంతాల్లో 10,000 ఎకరాలు, సన్సెట్ ఫైర్ వల్ల 5,000కు పైగా ఎకరాలు, ఫారెస్ట్ ఫైర్ సెల్మార్లో 700 ఎకరాలు, లిడియా ఫైర్ 340 ఎకరాలు బుగ్గిపాలయ్యాయి. చాలా కష్టపడి వుడ్లీ ఫైర్ను అగ్నిమాపక సిబ్బంది అదుపులోకి తీసుకొచ్చారు. సన్సెట్ ఫైర్ ప్రస్తుతం హాలీవుడ్ కొండల్ని చుట్టుముట్టడంతో పాటు వేగంగా విస్తరిస్తోంది. హెలికాప్టర్ల ద్వారా నీటిని చిమ్ముతున్నా మంటలు అదుపులోకి రావడం లేదని అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం శుక్రవారం రాత్రి సమయంలో హాలీవుడ్కు 8 మైళ్ల దూరంలో మంటలు కొనసాగుతున్నాయి. స్టూడియో సిటీ, రన్యాన్ కెనాన్లో పలు ఇళ్లు దగ్ధమయ్యాయి. Reality TV star Paris Hilton, నటులు Eugene Levy, Billy Crystal, John Goodman ఇళ్లు కూడా దగ్ధమయ్యాయి. స్టూడియో సిటీ పరిసరాల్లో చాలా మంది సినీ తారలు ఇళ్లను, సంపదను కోల్పోయారు. ఇలా ఒకరోజు వస్తుందని, కార్చిచ్చులు తమ జీవితాలను ఇంతగా ప్రభావితం చేస్తాయని ఆ ప్రాంత వాసులు కలలోనైనా ఊహించలేదు. 2005లో నెలకొన్న కార్చిచ్చు తర్వాత ఇదే అతి పెద్ద వినాశకారి కార్చిచ్చుగా ఉందని స్థానికులు అంటున్నారు. మాలిబు నుంచి శాన్ డియాగో కౌంటీ వరకు దక్షిణ కాలిఫోర్నియాలో 1.6 కోట్ల జనాభా ఉంటుంది. ఈ ప్రాంతాలకు అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. గురువారం అర్ధరాత్రి నుంచి శుక్రవారం రాత్రి వరకు శాంటానా గాలులు బలంగా వీస్తాయని, దీంతో పరిస్థితులు మరింత జటిలంగా మారే ప్రమాదాలున్నాయని హెచ్చరించారు. ఈ హెచ్చరికలతో హాలీవుడ్లో జరగనున్న ఆస్కార్ వేడుకలపై నీలి నీడలు కమ్ముకున్నాయని, పలు క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలకు బ్రేకులు పడ్డాయని అమెరికా పత్రికలు చెబుతున్నాయి. మరో వారం రోజుల్లో దిగిపోనున్న అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ కుమారుడు హంటర్ బైడెన్ నివాసం కూడా అగ్నికీలల్లో దగ్ధమైంది. మాలిబులోని ఈ లగ్జరీ ఇంటిని 1950లో నిర్మించారు. అయితే ఈ ఘటనపై తనకు సమాచారం లేదని జో బైడెన్ చెప్పారు. ఈ కార్చిచ్చుల వెనుక కుట్ర కోణం పక్కన పెడితే జీవకోటి మనుగడకు అడవులే ప్రధానం. చెట్లు అంతరించిపోతే పర్యావరణ సమతుల్యత లోపిస్తుంది. కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. అనేక చోట్ల మానవ తప్పిదాలే అడవులకు శాపాలుగా మారుతున్నాయి. మంటలతో చెట్లన్నీ బుగ్గిపాలవుతున్నాయి. ప్రస్తుతం ఆకురాలే కాలంలో ఇలాంటి ప్రమాదాలు మరింత ఎక్కువయ్యాయి. దట్టంగా పెరిగిన అడవులు బూడిదగా మారుతున్నాయి. ఏటా ఎండాకాలంలో అడవుల్లో మంటలు చెలరేగడం మనం చూస్తూనే ఉంటాం. కొన్ని ఘటనల్లో చెట్ల కొమ్మలు ఆ రాపిడితో అగ్ని ప్రమాదాలు చోటు చేసుకుంటే ఎక్కువ శాతం మానవ తప్పిదాలే కార్చిచ్చుకు కారణంగా తెలుస్తున్నది. అడవుల గుండా రహదారుల వెంబడి వెళ్లే వారు బీడీలు, సిగరెట్లను నిర్లక్ష్యంగా పడేయడం, ఆ ప్రాంతంలో ఉండే నిరుద్యోగులు ఉపాధి కోసం కావాలని కార్చిచ్చులు రగిలించడంతో వారికి చేతి నిండా పని దొరుకుతోంది. అలాంటి కుట్రలు కూడా అమెరికాలో జరుగుతున్నాయి. నానాటికి మారుతున్న వాతావరణ సమస్యల కారణంగా ముందెన్నడూ లేనంత విధ్వంసకరమైన కార్చిచ్చులు రగులుకుంటున్నాయి. ఈ దావానములతో ఆస్ట్రేలియాలోని అనేక ప్రాంతాల్లో పర్యావరణం పెద్ద ఎత్తున నాశనమవుతోంది. సెప్టెంబర్లో కార్చిచ్చులు మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు 50 కోట్లకు పైగా జంతువులు చనిపోయాయి. లెక్కలేనన్ని చెట్లు, ఇతర ప్రాణకోటి బుగ్గిపాలయ్యాయి. 1,56,00,000 ఎకరాలకు పైగా విస్తీర్ణం అగ్నికి ఆహుతైంది. అయితే ఇటీవల తగలబడిపోయిన కొన్ని ప్రాంతాల్లో హరితం మళ్లీ ప్రాణం పోసుకుంటోంది. స్థానిక ఫోటోగ్రాఫర్ ముర్రే లోవ్ తీసిన ఫోటోలు ఈ దృశ్యాన్ని కళ్ళకు కనపడుతున్నాయి.
కాలి బూడిదైన ప్రాంతంలో పచ్చటి గడ్డి, కాలిన చెట్ల కాండంలోంచి గులాబీ రంగు ఆకులు చిగురిస్తున్నాయి. ఈ ఫోటోలను వేల మంది నెటిజన్లు షేర్ చేశారు. లక్షలాది ఏళ్లుగా చాలాసార్లు అడవుల్లో కార్చిచ్చులు సంభవించాయి. ఇక్కడి వృక్ష జాతులు వీటి బారిన పడ్డం, తిరిగి అంకురించడం జరుగుతూనే వస్తున్నాయి. జీవ పరిణామ క్రమంలో సహజంగా ఉండే ఒత్తిడిని ఈ వృక్షజాతులు ఎదుర్కొన్నాయని, కాలిపోయిన తర్వాత తిరిగి మొలకెత్తే సామర్థ్యాన్ని మళ్లీ పొందాయని పరిశోధకులు చెబుతున్నారు. ఆస్ట్రేలియా వృక్ష జాతుల్లో చాలా చెట్ల కాండంలోంచి, పొరల్లోంచి మొగ్గలు పుడతాయి. కార్చిచ్చుల సమయంలో తీవ్రమైన వేడిమి నుంచి దళసరి బెరడు వీటికి రక్షణగా కనిపిస్తుంది. చాలా పొదలు, గడ్డి రకాలకు నేల పొర వేడిమి నుంచి రక్షణ ఇస్తుంది. మరికొన్ని వృక్ష జాతుల విత్తనాలు వేడిని బాగా తట్టుకుంటాయి. కార్చిచ్చు తర్వాత చిన్నపాటి మొక్కల వృద్ధికి తోడ్పడే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయని, తగినంత కాంతి, బూడిదలోంచి వచ్చే పోషకాలు వీటికి ఉపయోగపడతాయని కింబర్లీ సింప్సన్ చెప్పారు. కార్చిచ్చు తర్వాత నేల త్వరగా పచ్చదనం సంతరించుకోవడం సాధారణమేనని తెలిపారు.